హాయ్, హలో, నా పేరు రాజు. మీరు చూస్తున్నది Kota Raju YouTube channel. Please do subscribe to my channel. Subscribe చేయడం వల్ల నా యొక్క వీడియోస్ మీకు చాలా వస్తాయి, మీరు చాలా బాగా నేర్చుకోవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా పాయింట్ లేకపోతే నౌ ఇప్పుడు కాలంలో ఫ్యాక్షనిజం అంటే మనకు గుర్తొచ్చేది మామూలుగా రెడ్లు. రెడ్లు ఫ్యాక్షనిజం పెట్టింది పేరు. సో మీకు తెలియని ఒకటి చెప్పమంటావా? ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశంలో మొట్టమొదటి ఫ్యాక్షనిస్ట్ ఎవరంటే బ్రాహ్మణ్స్. బ్రాహ్మణ్స్ చేసిన ఈ పనికి ప్రతి ఒక్కరు ఔరా అనాల్సిందే. అది ఏంటంటే let me explain for my talk. So మన భారతదేశంలో చాలా తొందరగా వ్యాప్తి చెందిన బుద్ధిజం, అప్పట్లో బుద్ధిజం చాలా బాగున్నది. ఆ బుద్ధిజం వ్యాప్తి చెందుతుంది అని తెలిసి మన భారతదేశాన్ని పరిపాలించే ఒక రాజు, ఆ రాజు పైన నాకు సరిగా తెలియదు, ఆ రాజు బుద్ధిస్టు తల నరికితే, నరికి మీ ఇంటి కట్టుకుంటే వెయ్యి వరహాలు అని ప్రకటించడం అయితే జరిగింది. ఆ ప్రకటిస్తానే మరుసటి రోజు నుంచి ఈ బుద్ధిస్టుల ఊచకోత మొదలయ్యింది. అప్పటి నుంచి ఈ అమాయకులైనటువంటి బుద్ధిజం వాళ్ళు ఎవరి జోలికి వెళ్ళరు, వాళ్ళు ఎవరితో పని లేదు. వాళ్ళు ఆ తలను నరుకుతనే కూడా వాళ్ళు సైలెంట్గా ఉంటారు. అలాంటి వారిని, అలాంటి అమాయకుల్ని ఈ యొక్క బ్రాహ్మణ్స్ అమానుషంగా తల నరికేసి ఆ ఒక్క తలను ఇంటి గుమ్మానికి ఏలాడదీసుకుండే ఉండేవాళ్ళు. అది చూసి అప్పట్లో మన భారతదేశాన్ని ఏలే రాజు వాళ్ళకు వెయ్యి వరహాలు ఇచ్చేవాడు. సో ఈ విధంగా మన యొక్క బుద్ధిస్టులు ఈ భారతదేశం నుంచి చైనా పారిపోవడం జరిగింది. సో నేను ఫ్యాక్షనిజం అని ఎందుకన్నానో మీకు అర్థమైందా? ఓకే. కాలక్రమంలో బుద్ధిస్టు తలలు కాస్త గుమ్మడికాయలయ్యి ఇప్పటికి కూడా మన ఇంటి వాకిట్లో మనం పెట్టుకుంటున్నాం. అది ఎందుకు పెట్టుకుంటామనేది ఎవరికి తెలియదు. సో దాని వెనకాల ఉండే రహస్యం ఇది. సో ఇంకోటి చెప్తున్నా, ఈ హిందూయిజం అంటూ ఏది లేదు, ఉండేది బ్రాహ్మణిజం ఒకటే. కానీ హిందువులు అంటే బాగా అందరికీ అర్థమవుతుంది కాబట్టి హిందువులు అంటున్నాం. ఈ హిందువులు చాలా తెలివైనటువంటి వారు. ఎందుకంటే వీళ్ళు సాధించేది ఏం లేకుండా సాధించే వాళ్ళ పేర్లు పెట్టుకొని వాళ్ళు మా వాళ్ళే అనేటువంటి దుర్మార్గపు ఆలోచన ఉండేవారు. ఫర్ సపోజ్ ఇటు ఎందుకంటే అనే దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఆర్యభట్ట అనే ఒక ఆయన సున్నాను కనుగొన్నాడు, జీరో. ఆ కనుగొనింది మా హిందువే అని చెప్పేంత దుర్మార్గులు. బేసిక్గా ఆయన ఒక బుద్ధిస్ట్ మాంకో. మీకంత డౌట్ ఉంటే నలంద యూనివర్సిటీలో ఆయన పేరు ఉంటుంది, శిలాఫలకాలు శిలా శాసనాలు ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఆయన ఒక నలంద యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్. చరిత్ర తెలుసుకోండి, చరిత్ర తెలుసుకొని మనం మాట్లాడుకోవాలి.